కమిషనర్ గారు ఎక్కడ?
వీరేష్, కొంచెం ఇది.
రా లక్ష్మణ.
ఏం బాగున్నది?
సెల్ఫీ తీసుకో, దూరం నుంచి సెల్ఫీ తీసుకో.
బియ్యం కార్డు మార్చండి.
యూతులు రా.
ఏటికి మార్చుకోలేదు? ఏ, అదే పెద్ద పని కాదు కదమ్మా, బియ్యం కార్డు మార్చుకునేది. భీమన్నా, ఈ ముసలామె బియ్యం కార్డు అంటే మార్చండి. కొడుకులు ఉన్నారు కదా, బియ్యం కార్డు రా మార్చితే పెన్షన్ వస్తుంది కదా పాపం. ఎందుకు ఉన్నావు? ఎందుకు లేవు? ఎందుకు లేవు? ఉన్న బియ్యం కార్డులు చేయొచ్చు. మీరు అప్లై చేయండి సచివాలయంలో ఫస్ట్.
సర్లే, సర్లే, బియ్యం కార్డు మార్చుకోమని 10 సార్లు చెప్పింటాను.
బియ్యం కార్డు మార్చే వస్తుంది ఇంకా నీకు. లేకపోతే రాదు. రైతుతోనే తిరగాలి మనం. రైతు ఆయన ఆధార్ మీదే మనం ఫీడ్ చేసుకోవాలి. వాళ్ళు లక్ష్మీ లేడా?
అన్న, కొంచెం. అన్నా. మీరే సైడ్ ఉండాలి. కాబట్టి నాకు కొంచెం అవసరం.
డిస్టెన్స్ రండి, డిస్టెన్స్ రండి.
కొంచెం అవసరం ఉన్న వాళ్ళు తీసుకోండి. అన్న, కొంచెం.
అన్న కొంచెం అందరండి.
కొద్దిగా పెద్దగా రండి, మీరు ఇంకా వెనక్కి పోండి.
ఆ పక్క ఈ పక్క అందరండి.
ఫోటోగ్రాఫర్తో
వీరేంద్ర.
రూపాయలు ఇస్తారు. దానికి కృతజ్ఞత భావంతో రైతన్న మీకోసం కోసం మనము అన్ని రైతు కుటుంబాలకు వస్తున్నాం. ఇది ముఖ్యంగా. అట్లాగే మనకు ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, మనకు వ్యవసాయ అనుబంధ శాఖలు ఎటువంటి స్కీమ్స్ ఏమున్నాయి దానిలో కూడా వివరించడానికి వచ్చినాం. మీకు ఏమన్నా మనకు మేము బోర్లు ఉంటే మీరు ఏమన్నా బోర్లు ఉంటే మీరు డ్రిప్ వేసుకున్నారనుకో, మనకు నీళ్లు తక్కువ నీటితో మనం ఎక్కువ పంటలు పండించుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది.
ఒక్కోసారి ఒకటే చేయగలరు సార్. మళ్ళీ ఇంకోటి చేద్దాం
బోర్ ఉండదు సార్, వాళ్ళకి బోర్ ఉంది.
అదే బోర్ ఉంటుంది కాబట్టి తక్కువ పంటలతో తక్కువ నీటితో మనం ఎక్కువ పంటలు పండించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మనకు మంచి దిగుబడి కూడా వస్తుంది. ఎందుకంటే మొన్న అధిక వర్షాల వల్ల మనం కొన్ని పంటలు కూడా కొంచెం కొంచెం కృషించకపోయి మన గ్రోత్ సరిగ్గా రాలే. అట్లా కాకుండా మనకు డ్రిప్ ఉందనుకో ఆటోమేటిక్గా మనకు నీళ్ళు తక్కువ నీటితో మంచి దిగుబడి తీసుకుంటాం.
సక్సెస్ఫుల్ అని పర్మిషన్ మనకు సార్.
ఇవి ఒకటి.
సార్ అయిపోయిందమ్మా.
అట్లాగే మనకు డ్రిప్ మీద అనుకో మనకు కొన్ని హార్టికల్చర్ క్రాప్స్ ఉంటాయి. మనకంటే మనకు ఉద్యానవన పంటలు మనం ఎప్పుడు కూడా మనము ఇక్కడ అంతా కూడా మనము పత్తి ఒకటే పంట చేస్తున్నాం. అట్లా కాకుండా ఇప్పుడు మనకు ఆల్రెడీ కొన్ని కొన్ని మనకు ఇప్పుడు అనంతపురం ఏరియాలో నేరేడు చెట్లు అవి సీజనల్ ఫ్రూట్స్ అవంటారు. నేరేడు చెట్లు కూడా వేసుకోవచ్చు. మనకు డ్రాగన్ ఫ్రూట్ వేసుకోవచ్చు నీటిపారుదల శాఖలో. అంటే డిమాండ్ ఉన్నాయి, దీనికి డిమాండ్ ఉన్న పంటలు మనం వేసుకోవాలనేది సీఎం సార్ లక్ష్యం, ఉద్దేశం. అట్లాగే మన ఊరికి కూడా ఒకటి అగ్రిటెక్ కింద మనము ఒక డ్రోన్ ఇచ్చాము, ఒక అబ్బాయికి కూడా డ్రోన్ ఇచ్చాము. అంటే ఇవన్నీ స్కీమ్స్ ఉన్నాయి.
టెక్నాలజీ
టెక్నాలజీ పరంగా మనకు అన్ని ఇంకా వాళ్ళకి ఏం కావాలి రైతులకు అనేది తెలియజేయడానికి మనం ఇంత దూరం వచ్చినాం. అట్లా
సార్ ఫోటో
ఉన్నాడు ఉన్నాడు. ఒకసారి
నాకు కాదు, ఇంకో ఫోటో పడాలి.
హార్టికల్చర్ ల్యాండ్ అవన్నీ కూడా ఇంట్లో ఒక ఫోటో సబ్మిట్ చేసాం సార్ మనం. సార్ ఎవరైనా ఫోటో
సతీష్
అంటే వీళ్ళ ఫ్యూచర్లో ఏమన్నా మైక్రో ఇరిగేషన్ డ్రిప్ కానీ బోర్లు ఉంటే డ్రిప్ కానీ స్ప్రింక్లర్ కానీ ఏమన్నా అవన్నీ కావాలన్నా కూడా మనకి తర్వాత డీటెయిల్స్ వస్తాయి.
అవన్నీ వస్తాయి సార్.
ఇప్పుడు ఈడ తీసింది మన సీఎం డాష్ బోర్డు.
ఇప్పుడు తీసిన మొత్తం అక్కడ ఉంటుంది.
అక్కడ ఉంటుంది మొత్తం.
సీఎం డాష్ బోర్డ్కి వెళ్తారు సార్. మనకి ఇప్పుడు వీళ్ళు రిక్వైర్మెంట్ సపోజ్ ఒక స్పేర్ కావాలి మనకి, ఆ రిక్వైర్మెంట్ రాసుకుంటాం సార్, అప్డేట్ చేసుకుంటాం సార్.
ఇప్పుడు మన అప్లోడ్ చేస్తే
అది ఒక మనకు డ్రిప్ ఇరిగేషన్ చెప్పాలి సార్. నేచురల్ ఫార్మింగ్ వాళ్ళు కూడా వచ్చినారు సార్. వాళ్ళు కూడా మనకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేచురల్ ఫార్మింగ్ ఖచ్చితంగా చేయాలని వాళ్ళు కూడా వచ్చినారు సార్. వాళ్ళు కూడా ఖచ్చితంగా వీళ్ళ గురించి చెప్పాలి సార్. మనం ఇక్కడ ఏమేమి ఇక్కడ వీళ్ళకి చెప్పినామో అది మెన్షన్ చేస్తాం సార్. ఇక్కడ inform to farmers about all schemes అని కొట్టేసి మనం
రండి కమిషనర్ గారు.
చూసాం సార్.
సార్ దీంట్లో రైతన్న మీకోసంలో సార్ మన సీఎం సార్ చెప్పిన 5 సూత్రాలు ఉంటాయి సార్ రైతన్న మీకోసంలో.
అన్న దగ్గర
దీని తర్వాత మనకు రైతన్న సేవలు మంచి ప్రభుత్వంకి వచ్చేసి మన వ్యవసాయ అనుబంధ శాఖలు అనేసి వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ, పశుసంవర్ధక శాఖ, సెరికల్చర్, ఫిషరీస్, దాని వాళ్ళ స్కీమ్స్, వాళ్ళకి మా స్కీమ్స్, దాని యొక్క సబ్సిడీలు ఎంత ఉందనేది కూడా మొత్తం మనకు డీటెయిల్గా వీళ్ళకు మన స్టాఫ్ మళ్ళీ ఒక్కొక్క ఇంటికి పోయి ఎక్స్ప్లెయిన్ చేస్తాం సార్.
ఇప్పుడు నువ్వు ఫోటో తీసుకున్నావు, నీకు ప్రభుత్వం నుంచి మొన్న
పన్నావా?
డబ్బు వచ్చింది కదా, అన్నదాత డబ్బు వచ్చింది కదా, ఆ డబ్బు పడింది కదా.
పన్నావా? పన్నావా? పన్నావా?
ఆ డబ్బు పడిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని ఎందుకు పంపించినారంటే సారు, ఈ డబ్బు పడిన తర్వాత మీ ఇంట్లో ఎంతమంది రైతులు ఉన్నారు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంత భూమి ఉంది అనేది దాంట్లో ఫీడ్ అయిపోతుంది.
అవునా?
ఈ యాప్లో ఫీడ్ అయిపోతుంది. ఈ యాప్లో డైరెక్ట్ సీఎం సార్ డాష్ బోర్డు పోతుంది.
మనకి ఏమన్నా అవసరాలు ఉన్నా
దీంతో పాటు నీకు ఏదన్నా రైతు సంబంధించిన పరికరాలు అవసరం ఏమన్నా ఉంటే సంబంధిత అగ్రికల్చర్ ఆఫీసర్లు మిగతా డిపార్ట్మెంట్లు వచ్చి నీకు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తే, నువ్వు ఏదన్నా నాకు అవసరం ఉంది అని నువ్వు చెప్తే అది డైరెక్ట్ సీఎం సార్కి వెళ్ళిపోతుంది.
డౌన్లోడ్ చేసుకున్నా అయిపోయింది.
ఇవన్నీ రెడీ చేసుకొని ఆయన ఇవన్నీ రెడీ చేసుకొని రాష్ట్రం మొత్తం మీద ఏమడుతున్నారు రైతులు, రైతులు ఏమడుగుతున్నారు అనే దాని మీదే పంపిణీ.
ఇదే
రైతులు ఏమడుతున్నారు, ఈ వారం రోజులు మమ్మల్ని ఎందుకు తిరిగిమన్నారంటే అధికారులతో పాటు మీరుగా తిరగండి, తిరిగి రైతులు ఏమడుగుతున్నారు, ఏది అవసరమైతే అది
ఏది అవసరం అయితే
My TDP కాదు.
అధికారులు దీంట్లో ఫీడ్ చేసి పంపిస్తే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆయన బ్యాలెన్స్ చేసుకుంటాడు అనమాట. ఏది ఎక్కువ అడిగారు ఏమి
మనకి డ్రిప్ అవసరం బోర్ ఉంది.
ఇప్పుడు సెల్ఫీ అట్లా
అది
డ్రిప్ అట్లా సార్. ఇప్పుడు డ్రిప్ 90% సబ్సిడీ ఉంది సార్ మనకి.
డ్రిప్ ఉంది సార్, బోర్ ఉంది.
₹1,00,000 అమౌంట్ అయితే ఓన్లీ 10,000 మాత్రం రైతు కట్టుకుంటారు సార్.
మా దాంట్లో ఓపెన్ కాదు నాకు.
మిగతా 90,000 గవర్నమెంట్ కడుతుంది సార్.
డ్రిప్కి నీకు బోర్ ఉంది కదా, మరి ఇప్పుడు నీకు డ్రిప్ కానీ
ఊర్లో డ్రిప్ అవసరం సార్.
My TDP
పెడతా సార్,
apply చేసుకోండి.
drip నేను రిజిస్ట్రేషన్ చేస్తాను, నేను
దాంట్లో రిజిస్ట్రేషన్ చేస్తారు సార్.
చేసుకో.
ఇప్పుడు దీంట్లో రిజిస్ట్రేషన్ చేస్తాను. మీ డ్రిప్కి 90% సబ్సిడీ
రిజిస్ట్రేషన్ చేసి పెట్టేస్తే నీకు
ఇదేనా?
సరే
90% సబ్సిడీ వస్తుంది. నువ్వు 1,00,000 రూపాయలు ఆడ ఉంటే 10,000 కడితే 90,000 ప్రభుత్వమే ఇస్తుంది.
సరే సరే.
అది ఎవరన్నా
ఇట్లాంటివన్నీ ఇదే కాదు, ఇంకా వేరే కానీ చాలా ఉంటాయి,
మన ట్రాక్టర్ ఉంటే ఏం సామాను
ఎస్సీ
ట్రాక్టర్ కానీ
ఏం సామాను
ఎస్టీలకు అయితే ఫ్రీ సార్.
100%
యాక్చువల్గా మనకి ఏదైనా జిఎస్టీ అమౌంట్ ఉంటే ఆ అమౌంట్ మాత్రం కట్టాలి ఎస్సీ ఎస్టీలకు
SC ST free sir drip
వాళ్ళంతే.
వాళ్ళకి
వాళ్ళకైతే ఇంకా అదిగే మళ్ళీ ఎస్సీ ఎస్టీకి
ఫ్రీ,
ఓన్లీ GST amount
only ఫ్రీనే,
ఫ్రీనే
అందరు
ఓన్లీ జిఎస్టీకి సంబంధించిన వరకు కట్టుకోవాలి అంతే.
5%
కట్టుకోవాలంటే మనకు 1,00,000 రూపాయలకు ఒక 5,000 రూపాయలు
అంటే మన ఊర్లో ఎస్సీ ఎస్టీలు ఉంటే బీసీకి ఓసీలకు వేరే ఉంటుంది.
అవును, సబ్సిడీ వాళ్ళకి పూర్తి.
ఎస్సీ ఎస్టీలు ఉంటే సబ్సిడీ వాళ్ళకి మొత్తం 100% ఫ్రీనే. ఓన్లీ గవర్నమెంట్ సంబంధించిన ట్యాక్స్ వరకు కట్టుకోవాలి, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ట్యాక్స్ వరకే కట్టుకోవాలి.
సరే.
రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ఫ్రీ ఇస్తుంది. ఈ ఇటువంటి స్కీమ్లన్నీ ఉండాలి, స్కీమ్లన్నీ పోయి చెప్పండి ప్రజలకి అని చెప్పి ఈ స్కీమ్లన్నీ కానీ సార్ వాళ్ళు ఫీడ్ చేసుకొని పంపించేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ఏం అడిగినారో దానికి సంబంధించిన ప్రఫార్మా రెడీ చేసుకొని దానికి సంబంధించిన నిధులు రెడీ చేసి మళ్ళీ మనకి రైతులకు ఇవ్వడానికి ఇవన్నీ ఇస్తామని చెప్పడానికే మీ దగ్గర పంపించాను.
ఇదే
అందుకే మీ దగ్గర రైతుల దగ్గరకు వచ్చినాము. మీరు కానీ అధికారులు సహకరించి ఏముందో మీ సమస్య చెప్పండి.
సరే.
అధికారులు ఇంటింటి తిరుగుతారు, మీ సమస్య చెప్పండి. పొరపాట్లో ఏదైనా మీరు ఉన్నప్పుడు మీరు లేనప్పుడు అధికారులు వచ్చిపోయినా కానీ సచివాలయంలో ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే మీరు పండ్లకు పోయింటారు రైతులు, మీరు ఇంటికాడ ఉండు దొరకరు ఒక టైంలో.
ఇంటికాడ అత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఫీడ్ చేసుకొని పోతారు.
ఆ దొరుకున్నప్పుడు కానీ సచివాలయంలో దొరుకుతుంది, సచివాలయంలో ఖచ్చితంగా ఉంటారు. సచివాలయంలో పోయి అయ్యా మాకు రైతులు మేము మాకు ఇది కావాలి, లేదు మాకు డ్రిప్ ఇరిగేషన్ కావాలి, లేకపోతే మా ట్రాక్ సంబంధించిన ఇది కావాలి, లేకపోతే ఇంకోటి ఏదైనా కావాలని చెప్పేసి అని సచివాలయంలో మనం రాపిచ్చి పెట్టా కానీ దాంట్లో కానీ ప్రొడక్టివ్ తీసి పంపించేస్తారు. సచివాలయంలో కానీ ఫిర్యాదు చేసుకోవచ్చు కదా మీరు లేనప్పుడు, రైతు లేకపోతే.
చేసుకోవచ్చు సార్. ప్రతి డీటెయిల్స్ ఎంట్రీ చేయడానికి సార్ మనకి దీంట్లో వాళ్ళకి
ఇదే
అది
కావాల్సిన ఎక్విప్మెంట్, నాకు ఎక్విప్మెంట్ ఉంది, స్ప్రేయర్ ఉంది, నాకు గుంటకు కావాలి, ఆ గుంటకు మనం ఎంట్రీ చేస్తారు దీంట్లో.
పైకి పెట్టచ్చు మనం.
అది గుంటకతో సహా ఎంటర్ చేయొచ్చు.
అదే కాకుండా కానీ వ్యవసాయ
వ్యవసాయ సంబంధిత ప్రతి కూడా
మన సీఎం గారు ముఖ్య ఉద్దేశం ఏమంటే వెటనరీ కూడా అదే పశువులు కూడా పెంచాలా, ఇంటికి ఒక పశువు ఉండాలా అన్నాడు ఆయన.
ఇంటికో పశువు పెంచాలనే సార్, ఎందుకంటే పాడి పరిశ్రమ అభివృద్ధి చెందాలని ముఖ్యమంత్రి గారు ఆలోచన. పాడి పరిశ్రమ అభివృద్ధి చెందాలంటే ఏంది, మేము టౌన్లో పెంచడానికి కుదరదు. మీరు రైతులే ప్రతి ఇంట్లో భూమి ఉన్న రైతులందరూ పెంచితే మీకు పాడి ఉంటుంది, అన్ని రకాలుగా ఉంటుంది అని ఒక ఆలోచనతో అదిగా చెప్తా ఉన్నాను. ఇవన్నీ అందరూ చెప్పండి, అందరూ తిరుగుతాం ఇప్పుడు అందరూ.
ఈ పంచసూత్రాలు సార్ ఎట్లయితే మన అన్నయ్య డ్రిప్ అంటున్నారో పంచసూత్రాలు మొదటి భాగం సార్ నీటి వినియోగం సార్.
అరే మగం కొట్టలేదురా నువ్వు.
ఇప్పుడు మనకు బోర్లు ఉన్నాయని చెప్పేసి విచ్చలవిడిగా బోర్లు కాకుండా నీటి వినియోగం డ్రిప్ ద్వారా వేసుకుంటే ఆ నీటి వినియోగం మంచిగా ఉంటుంది సార్ మనకి.
నీ ఫోన్లు వేసుకోవాలా నువ్వు? బూత్ ఇన్ఛార్జ్ కదా నువ్వు.
అది పంచసూత్రాలు నెంబర్ 1.
వచ్చేం లేదు కదా.
రెండోది వచ్చేసి పెట్టుబడి ఎక్కువ అవుతుంది రైతులకు.
మరి వేసుకో.
అట్లా కాకుండా ప్రకృతి వ్యవసాయం ద్వారా సాగు చేస్తే మనకు పెట్టుబడి తగ్గుతుంది సార్. ఇది రెండో పాయింట్ సార్. మూడో పాయింట్ వచ్చేసి మార్కెటింగ్ మంచిగా చేసుకోవాలి.
ఏ అది కాదు.
ఇప్పుడు మనకు రైతులు ఇక్కడ ప్రైవేట్ మిల్లులు అమ్ముకుంటే 6,500 కొంటారు సార్. కానీ మనం ఎంఎస్పీ ప్రైస్ కోసం మిల్లులకి రిజిస్ట్రేషన్ చేస్తాం సార్. రైతులు అక్కడికి వెళ్ళి 7,800 వరకు కూడా కొంటున్నారు సార్ మార్కెటింగ్. ఇది సార్ గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాలు సార్. ఇవన్నీ ఖచ్చితంగా రైతుల యొక్క వ్యవసాయ అభివృద్ధి కోసం తయారు చేసిన పంచసూత్రాలు ప్రతి రైతుకు తెలియజేయాలి. రాబోయే రోజుల్లో ఈ వ్యవసాయ అభివృద్ధి జరగాలని గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ ఆదేశాలు సార్. ఈ సమాచారాన్ని మేము ప్రతి ఇంటికి చేరవేస్తాం సార్. ప్రతి రైతును కవర్ చేయమని చెప్పేసి మనకు ఆదేశాలు వచ్చినాయి సార్. ప్రతి ఆధార్ కార్డు ఉన్న ప్రతి రైతును కూడా, ఆ పొలం ఉన్న ప్రతి రైతును మనం దీంట్లో ఎంట్రీ చేస్తాం సార్.
మనకు మెయిన్ గిట్టుబాటు ధరే సార్. రైతు అడగాల్సి ఉండేది మొత్తం మరి గిట్టుబాటు ధర అడుగుతున్నాడు, ఏం లేదు అంతా.
మీరు గిట్టుబాటు ధర గురించే చెప్తున్నారు.
అదే సార్.
ప్రభుత్వము కొనుగోలు చేస్తుంది కదా, మీరు పోయి అక్కడ పోయి రిజిస్టర్ చేసుకోండి అని చెప్తున్నారు.
రైతుకి అవసరము. పత్తి మంచి రేట్ అయితే ఉంది, అదే ముఖ్యంగా సార్ కావాల్సింది.
మీకు సకాల గిట్టుబాటు బాగుంది, గిట్టుబాటు బాగుంది.
రైతు పండిస్తాడు, రైతు గిట్టుబాటు ధర.